హలో హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీకు మా ఇంటి ఉగాది పచ్చడిని రుచి చూపించాలనుకుంటున్నానండి. ఈ ఉగాది పచ్చడిని ఇంటికో తీరుగా, ప్రాంతానికో తీరుగా చేస్తూ ఉంటారండి. అయితే ఈరోజు మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో మీ అందరితో నేను షేర్ చేసుకుంటాను. ఉగాది పచ్చడి అనగానే మామూలుగా షడ్రుచులు గుర్తొస్తాయండి అందరికీ. ఈ షడ్రుచులతో పాటు మేము ఇంకొన్ని రుచుల్ని కూడా యాడ్ చేసి దీని ఫ్లేవర్ని ఇంకొంచెం మేము పెంచుతున్నామండి. అవేంటో మీరు కూడా చూసేయండి. ముందుగా నేను చిన్న మామిడి పిండిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్ని బౌల్లో ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లాన్ని మెదిపి పెట్టుకున్నాను. అదేవిధంగా కొంచెం సాల్ట్, మిరియాలు కొన్ని, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసి పెట్టుకున్నాను. కొంచెం పుట్నాల పప్పు, అదేవిధంగా పచ్చి కొబ్బరి ముక్కలతో పాటుగా ఒక అరటిపండుని పెద్ద సైజుది ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఇక చివరగా చేదు కోసం వేపాకు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని, తరిగి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు, అరటిపండు, పుట్నాల పప్పు లాంటివి యాడ్ చేయడం వల్ల పచ్చడి ఫ్లేవర్ మరింత పెరుగుతుందండి. తింటుంటే కూడా కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటిపండు యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా సాల్ట్ చిటికెడేనండి, మరీ ఎక్కువ వేయకూడదు, అంటే ఏదో శాస్త్రానికి. ఇప్పుడు కారం కోసం నేను ఒక 4 మిరియాలు తీసుకుంటున్నాను. వీటిని రోట్లో వేసుకొని కొంచెం కచాపచాగా దంచుకుంటున్నాను. చూసారు కదా, ఇలా దంచుకొని ఇవి కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో అయితే మేము ఉగాది పచ్చడి ఇలాగే చేస్తామండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. చివరిగా ఇందులో నేను చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకుంటున్నాను. తొక్కులేమి లేకుండా ఇట్లాగా చూసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం వేసుకున్న ఐటమ్స్తో పాటు వేప పువ్వుల్ని మాత్రమే గిల్లుకొని వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగ జాగ్రత్తగా గిల్లుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలండి. ఎంత కలుపుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుందండి. ఈ గుజ్జు ఏదైతే ఉందో చింతపండు గుజ్జు అంతా మొత్తం ముక్కలకంతా బాగా పట్టాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా బాగా కలుపుకోవాలి. నాకైతే ఈ ఉగాది పచ్చడి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మెత్తగా కలుపుకోవాలి.
మనం కలిపే కొద్దీ చూసారు కదా, పచ్చడి జ్యూసీ జ్యూసీగా అయిపోతుందండి. మొత్తం ముక్కలన్నీ జ్యూసీ జ్యూసీగా మారిపోతున్నాయి. మీరు కూడా మా స్టైల్లో ఒకసారి ఉగాది పచ్చడిని తయారు చేసి టేస్ట్ చేయండి. తప్పకుండా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చూసారు ఎంత జ్యూసీగా మారిపోయినాయో ఈ ఐటమ్స్ అన్నీ. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. చూస్తున్నారుగా, జ్యూసీ జ్యూసీగా నోరూరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you so much for watching.